హాయ్, ఎలా ఉన్నారు? ఈరోజు కోడిగుడ్డు మసాలా పొరుటు ఎలా చేద్దాం చూద్దాం. చక్కగా వేడి వేడి అన్నంలో వేసు తింటే వేరే కూర కాంబినేషన్ లేకుండా కమ్మగా తినొచ్చండి. ఒక్కసారి ఇలా చేసి ట్రై చేసి చూడండి. మూడు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకోండి, రెండు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, మూడు టమాటాలు మిక్సీ పట్టుకొని పెట్టుకోండి. ఒక బాండి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ఒక మూడు నాలుగు స్పూన్లు నూనె వేసుకొని చక్కగా కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు మగ్గనిచ్చి కొంచెం పసుపు, కొంచెం ఉప్పు కూడా వేసి మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత ఒక స్పూన్ అల్లం పేస్టు, ఒక స్పూన్ గరం మసాలా వేయండి. ఈ మూడు టమాటాలు మిక్సీ పట్టుకున్నవి కూడా చక్కగా వేసేయండి. దీంట్లో వేసేసి కొంచెం సేపు మూత పెట్టి మగ్గనివ్వండి. తగినంత ఉప్పు, తగినంత కారం అన్నీ ముందే చూసుకోండి. చూసుకొని చక్కగా మగ్గనివ్వండి. నూనె అంతా బయటకు వచ్చేదాకా బాగా మగ్గిన తర్వాత బాగా మగ్గనివ్వండి. మగ్గితే చాలా టేస్ట్గా ఉంటుందండి. అన్నంలో కలుపు తింటాకి కుదురుద్ది, చక్కగా ఉంటుంది. చక్క నూనె అంతా బయటకు వచ్చేస్తుందండి. వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి ఉప్పు చూసుకొని చక్కగా ఎలా ఉప్పు కారం అన్నీ చూసి చక్కగా పెట్టుకోండి. కొంచెం వెడల్పుగా ఉన్న పాత్ర అనుకోండి, నాలుగు గుడ్లు చక్కగా వస్తుంది. మూత పెట్టి మగ్గిన తర్వాత గుడ్లు ఉడకబెట్టుకునే పని ఉండదు, చక్కగా కూర కలుస్తూ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఇలా కూడా ఎప్పుడు కోడిగుడ్లు చాలా వెరైటీలు చేసుకోవచ్చండి. అలాగే వెరైటీ, ఇదొక వెరైటీ. మగ్గిపోయింది చూసారు, నూనె అంతా బయటకు వచ్చేస్తుంది. చక్కగా ఆ నూనె అంతా బయటకు వచ్చిన తర్వాత నాలుగు గుడ్లు తీసుకొని నాలుగు వైపులా నాలుగు కొట్టండి. నాలుగు బాగా నాలుగు వైపులా కొట్టాలి. కొట్టి కదిలించబాకండి, కదిలించుకోకుండా చక్కగా నాలుగు వైపులా కొట్టేసుకొని పెట్టండి. మూత పెట్టుకోండి. మూత పెట్టేసేసి కాసేపు బాగా మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత అటు అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ మూత తీసి చూస్తే ఒకవైపు బాగా ఉడికిపోయి ఉంటుంది. దాన్ని మళ్ళీ తిప్పండి చక్కగా. అటు సైడ్కి కూడా తిప్పి అటు కూడా బాగా గుడ్డును మగ్గనివ్వాలి. మళ్ళీ కాసేపు మూత పెట్టుకొని మగ్గనివ్వండి కూరని. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి చేసి చూడండి, పిల్లలకు కూడా వెరైటీగా ఉంటుంది. చూసారు, రెండేపులా మగ్గిపోయి చక్కగా కమ్మగా ఉండే కోడిగుడ్డు పొరుటు రెడీ అయిపోయింది. అటు ఇటు మగ్గిపోయింది. దీన్ని ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని వేసి తినండి. చాలా రుచిగా చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు ట్రై చేసి చూడండి.